హాయ్ అండి. మన యాస్మినికి ఆ చెవిలో నొప్పి వస్తుందంటే డాక్టర్ గారింటికి తీసుకెళ్ళి మందులే తెప్పించాను. చెవిలో అరుకు కూడా రాశారు. అయితే నిన్నటితో మందులు అయిపోయి డాక్టర్ గారు మొన్న ఏం చెప్పారంటే ఈ మందులకి తగ్గిపోద్దని చెప్పారు. కానీ చెవిలో అరుకు వచ్చినప్పుడల్లా యాస్మినికి నొప్పి తగ్గిపోతుంది. తర్వాత మళ్ళీ ఆ అరుకు పోయినంతసేపు ఏం చేస్తుందంటే మళ్ళీ నొప్పి వచ్చేస్తుంది. ఇందాక ఏడు చేస్తుంటే డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళాను. అయితే నిన్నటితో మొన్న ఇచ్చిన మందులు అయిపోయి ఇందాక యాస్మిన్ ఏడు చేస్తుందని డాక్టర్ గారి ఇంటికి తీసుకెళ్తే టెస్ట్ అయితే పెట్టారు. ఒకసారి ఇది ఇదిగోండి, యాస్మినికి మొన్న ఇచ్చిన మందులకు తగ్గలేదని ఒకసారి టెస్ట్ పెడదామని చెప్పి టెస్ట్ అయితే పెట్టారు. నాకు ఇందులో ఏమీ తెలియదండి, నాకు కేవలం ఇది ఒకటి తెలుసు. నాకు హెమోగ్లోబిన్ రక్తం రిజల్ట్ వచ్చేసి పదకొండు గ్రాములు, నార్మల్ వాల్యూ వచ్చేసి పదమూడు నుంచి పదహారు గ్రాములు. నాకు ఇది ఒకటే తెలుసు నాకు. తర్వాత ప్లేట్లెట్ కౌంట్ వచ్చేసి మూడు పాయింట్ డెబ్బై నాలుగు లక్షలు. ఇది మామూలుగా లక్ష యాభై వేల నుంచి నాలుగు లక్షల లోపు ఉంటే మనకు సరిపోద్దని చెప్పారు. మనకి ఇక్కడ మూడు లక్షల డెబ్బై నాలుగు వేలు ఉంది. ఇది మనకు బాగానే ఉంది, ప్లేట్లెట్ కౌంట్ బాగానే ఉంది, రక్తం కూడా బాగానే ఉన్నట్టు. పదమూడు గ్రాముల నుంచి పదహారు గ్రాముల లోపు పదకొండు గ్రాములు ఉంది. అయితే మనకి ఇంకా కొద్దింత ఎక్కువగా ఉంటే మనకి బెటర్గా ఉంటుంది. అయినా సరే దీనికి టిక్ మార్క్ పెట్టారు రక్తం లేదని. నాకు హెమోగ్లోబిన్ ఒకటి, తర్వాత ప్లేట్లెట్ కౌంట్ ఒకటి అయితే నాకు తెలిసింది. నాకు అసలు యాస్మిన్కి ఉన్న సమస్య ఏంటో ఇదిగో మీరు ఈ రిపోర్ట్ చూసి కామెంట్ పెట్టండి అసలు ఒకసారి. ఇలా నొక్కు సత్యవతి, అలాగా ఈ చివరి నొక్కు పట్టు చూడండి ఒకసారి.
ఉమ్.
చూసారు కదా సమస్య ఏంటన్నది కామెంట్లో నాకు తెలియజేయండి. మందులైతే తీసుకున్నాను ఇందాక తీసుకెళ్ళి యాస్మిని. ఈ మందులు వాడమని చెప్పారు. రేపు నుంచి సత్యవతి, రేపు నుంచి ఏ టైంలో ఏ మందులు వేయాలో ఉదయం వేసి ఉంటే బిళ్ళలు వేసి పిల్లల్ని స్కూల్కి పంపా.
ఆ. ఉమ్. ఉదయం సాయంత్రం. ఉదయం సాయంత్రం. అలాగే.
అందులో రాసి ఉందిగా నీకు తెలుసు కదా నీకు.
ఇదే ఉదయం, మధ్యాహ్నం, రాత్రి.
అయితే ఈ మధ్యాహ్నం వేసుకునే బిళ్ళలు యాస్మినికి అందులో పెట్టేస్తావా?
ఉమ్. బ్యాగులలో.
బ్యాగ్లో పెట్టేస్తే మధ్యాహ్నం వేసుకుంటుంది, అర్థమైందా?
అలాగే.
మధ్యాహ్నం వేసుకోమా యాస్మిని. మధ్యాహ్నం మట్టుకు వేసుకునే బిళ్ళలో నీకు అందులో పెడద్ది, బ్యాగ్లో పెడద్ది, మధ్యాహ్నం వేసుకోవే. ఇడ్లీ తింటుందంటే ఇడ్లీ పెట్టే, అందులో పెట్టేయి, అంతేనా?
ఇది కూడా అందులో పెట్టు. నీకే తిను.
నీకే తిను.
అవి తిను, అయితే అవి తిన్నాక ఆకలి అయితే మళ్ళీ ఇది కూడా తింది కానీ. మరి అన్నం తిన్నావుగా. మన టమాటాలో ఒకసారి సౌండ్ చేసి చెప్తాను. ఇదిగోండి, సత్యవతి రాత్రి టమాటా పచ్చడి చేసింది. అయితే మేము కొట్లు కాడ కొనుక్కొచ్చే టమాటాలు అయితే మాకు తీయగా ఉంటాయి. ఇది వరకు మేము పచ్చడి చేస్తే టమాటా పచ్చడి కొట్లు కాడ కొనుక్కొచ్చినప్పుడు తీయగా ఉండేది. ప్రస్తుతానికి మా టమాటాల మట్టుకి పచ్చడి మట్టుకి పుల్లగా ఉంటుంది. ఎందుకంటే మేము టమాటాలకు మందు వేయలేదు కదా, అందుకనే ఏంటో కానీ పచ్చడి మట్టుకి పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంది. మేము అంతకుముందు కొట్లు కాడ కొనుక్కొచ్చిన మట్టుకి తీయగా ఉండేది బెల్లంలాగా. ఇది మట్టుకి పుల్లగా ఉంటుంది, మందు వేయలేదు కదా అసలు. పులుపు రొడ్డే సరిపోద్ది. ఈరోజు నేను వెళ్ళేది దొయ్యాతకు కాదండి. దొయ్యాత ఈరోజు కూడా మాకు లేదు. చేను తడిగా ఉందని రైతులు రేపొద్దున ఏమని చెప్పారు. ఈరోజు నేను వెళ్ళేది వరి చేలో మందు అయితే వేయడానికి వెళ్తున్నాను. అది ఎక్కడంటే చూపిస్తాను మీకు. అంటే నేను పొలం వెళ్ళాక మొత్తం వీడియో అంతా చూపిస్తాను. ప్రస్తుతానికి నేను ఎక్కడికి వెళ్ళాలంటే అదిగోండి పామల తోట కాపాడుతుందా, ఆ పామల తోట రైతుగా నేను పనిలోకి వెళ్ళేది. అక్కడికి వెళ్ళాక మందు బట్ట మందు బత్తాలు ట్రాక్టర్ పట్టుకుని ఆ మందు బత్తాలు వేసుకుని ఇంకా పైకి వెళ్తాం. అక్కడికి వెళ్ళాక నేను మొత్తం అంతా మీకు చూపిస్తాను. Bye bye.
తెచ్చాను క్యారేజ్, అదే తాళం చేతులు తెచ్చా. మొత్తం అన్ని పెట్టేసి అందులో కొడవలు, రెంచులు మొత్తం అన్నీ పెట్టేసా.
ఏం పని లేదు మనకే.
అక్కడ ఏమి లేవు, మొత్తం తెచ్చేసాను లోనకి.
బకెట్ వేసుకున్నావా?
రెండు బకెట్లు ఉన్నాయి. అదిగో అదో బకెట్, ఇది ఇదో బకెట్, కొడవలు, ఇదిగో రెంచులు, మందు బత్తాలు అవి కలిపేసి నీకు ఆల్రెడీ మనకు బరకం అక్కడేదన్నదని అక్కడ వేసేసాను. ఇదిగో తాళం చేతులు ఇదిగో. ఓహే, అయితే
పొద్దున్నే మరి లేట్ అయిపోద్దా?
లేట్ అయిపోతుంది ఇప్పుడు గడప.
మనకి మనకు అన్ని ఎక్కిపోతాయి.
ఇప్పుడు గడపాలంటే బోర్ ఆలస్యం పట్టేద్దాం. వెళ్ళ జాగ్రత్తగా వెళ్ళ.
బద్దులు దానికి చూడు.
అలాగే అలాగే.
కడకల్లిచ్చి ఇక్కడ వేసేద్దామా? ఇదేనండి ఇదేనండి మేము మేము మందేసే బాడవ. ఇదిగో ఇక్కడ నుంచి ఆ కింద నుంచి అది అలాగా పైకి వెళ్ళాలి. ఒరే కోప ఆరని కొడుతున్నారు పైన అనుకుంటే వెళ్ళండి. నాకు కూడా ఎత్తేయండి.
రా
ఏంటండి
అప్పుడు బండి ఎదరికేసుకుంటా.
బండి నాకు తోలతం వచ్చేయండి, నాకు సైకిల్ తప్పితే ఏం రాదు.
మనకు వచ్చండి. ఎక్కడ ఉంటే ఎక్కడ ఎక్కడ
ఎత్తేస్తారండి, ఇంకెవరికి రావాలా?
వద్దు, లాగు చెప్తాను.
లాగండి చెప్తాను.
రెండు మూటలు వెనకలాగి
ఎత్తేయండి నాకు ఇది.
వద్దు, అది అసలు
సరే అండి, అయితే
కచ్చరమ్మ.
ఎత్తేయండి. లేకుండా సురేష్ దా.
సురేష్ ఎక్కడ వేయాలో చెప్తే అక్కడ వేసేస్తాను. ఆ గొట్టుకాడ వేసానా? చూడు సురేష్. నడు. మందు బత్తాలు మొత్తం అది కలగ చేలగొట్ల మీద వేసుకుని ఓ బత్త మందు వేసామండి. అది కూడా ఆ బత్త ఖాళీ అయిపోయింది. ఆ బత్త మందు వేసేటప్పటికే మాకు టీ టిఫిన్ వచ్చింది. ఇప్పుడు మేము టీ తాగి అప్పుడు మళ్ళీ చేలోకి వెళ్ళి మళ్ళీ మందు అయితే వేస్తాము. ప్రస్తుతానికి మాకు టీ టైం అనమాట. మా ఏరియాలో రైతులు టీ టిఫిన్ తెచ్చేస్తారండి. పనిలోకి ఎవరు వచ్చినా సరే, నేనే కాదు ఎవరు వచ్చినా సరే టీ టిఫిన్ తెచ్చేస్తారు. ఇదిగోండి ఇదంతా బాడవే, చూసినంత లెక్క బాడవే.
సత్యవతి హాయ్. నీళ్ళు కాగిపోయినాయా?
కాదు.
ఏం కూర? కాకరకాయ కూర ఎప్పుడా?
కూర.